కర్నూలు వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గురువారం తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు కేవలం ఈ ప్రెస్ మీట్ ఈ జరిగే పరిణామాల మీద దీని మీద ఒకసారి ప్రెస్లో మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పోలీసులు మాత్రం చాలా దిగజారి ఉద్యోగాలు చేసే పరిస్థితికి రావడం అనేది చాలా బాధాకరం. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆచరించే పరిస్థితిలో ఉన్నారు. మేము కొంగనపాడుకు పోవడానికి కూడా పోనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా కేసులు ఒకవేళ మామూలుగా తప్పు చేసిన వాళ్ళ మీద పోలీసులు ఎవరి మీద యాక్షన్ తీసుకోవచ్చు, కానీ తీసుకోకూడదని ఎవరని చెప్పం. కానీ తెలుగుదేశం వాళ్ళకు ఒక న్యాయం, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక న్యాయం చేసే పరిస్థితిలో ఉంటే మన ఈ వెంకటేశ్వర వార్డులో 34వ వార్డులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ పూర్వోత్తరాలు ఒకసారి ఆలోచన చేసి ఎవరు వాళ్ళు రెచ్చగొట్టారు ఏమిటనేది కూడా దాన్ని ఆలోచన చేసా కూడా వాళ్ళే ఆఫీస్ కాడికి రమ్మన్నారు, పోయి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మాట మాట పెరిగింది, వాళ్ళు ఏదో మాట్లాడినారు. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు లేవు, ఏం లేవు. ఫస్ట్ 324 వేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళు అందరూ మొత్తం గుమిగూడిపోయి పోలీస్ స్టేషన్ మీదకి దండయాత్ర లెవెల్లో పోయి మాట్లాడిన తర్వాత 324ను 327గా మార్చడం అనేది పోలీసు వాళ్ళను మొట్టమొదటిసారిగా చూడడం జరుగుతుంది. అంటే ఫోర్త్ టౌన్ సిఐ పూర్తిగా పచ్చ సొక్క వేసుకోవడం అంటే కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ సొక్క వేసుకోవడం చాలా బెటర్ అనేది మా ఉద్దేశం. అంతే. ఇంకా పాపం వైఎస్ఆర్సీపీ ఎవరు కార్యకర్తలు పోయినా కూడా ఇది మీరు మీకు అధికారం లేదు, మీరు స్టేషన్ రాకూడదు, మీరు వైఎస్ఆర్సీపీ అంటేనే మాత్రం కార్యకర్తలను నాయకులను పూర్తి బెదిరించి వాళ్ళది రైట్ ఉన్నా కూడా అన్యాయం చేసి పంపించే పరిస్థితి. మనం ఈ చిట్టమ్మ వార్డులో ఒక అతను శ్రీనివాస్ రెడ్డి అని అతని మీద కేసు పెట్టడం, అతను ఏది ఏమనుకున్నాను కూడా కేసు పెట్టడం జరిగింది. ఫస్ట్ తెలుగుదేశం నాయకుడే తిట్టడం జరిగింది, మళ్ళీ అతన్ని కేసు పెట్టినారు. కానీ తెలుగుదేశం నాయకుడు కేసు పెట్టినా తీసుకున్నారు, కానీ ఇతను పెట్టిన కేసు మాత్రం తీసుకున్న పరిస్థితి. అది అంటే కేవలం తెలుగుదేశం నాయకులు ఏం చెప్తే అదే చేసే పరిస్థితిలో ఈరోజు పోలీస్ స్టేషన్లు ఫోర్త్ టౌన్ సిఐ ఇంకా పూర్తి అందరికంటే చాలా ఘోరంగా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇంకా కొన్ని స్టేషన్లు ఏమన్నా ఏదన్నా చూసి ఈయన మాత్రం డైరెక్ట్గా ఇంకా కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ చొక్క వేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. కనీసం ఆయన దగ్గరికి పోయి మాట్లాడడానికి కూడా ఏమున్నాయని కూడా ఇంకా ఏం మాట్లాడకుండా ఉండే పరిస్థితి. మా కార్యకర్తలు ఏం పోయినా కూడా మీరు వైఎస్ఆర్సీపీలు మీరు రాకూడదు, మీరు అది ఇదని మాట్లాడే పరిస్థితులు ఉంటే ఒక్కసారి ఆలోచించండి. నేను పోలీస్ ఆఫీసర్లను కూడా కోరేది ఒకటే, మీరు 324 కేసు సెక్షన్ వేసిన తర్వాత మళ్ళీ 307 మీరు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే కేవలం తెలుగుదేశం వల్ల ప్రోద్బలం చేసి రైట్ ఓకే మా వాళ్ళు తప్పు చేసినారు అనుకున్నారు, మీరు కేసు పెట్టినారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు, మీరు వాళ్ళను రిమాండ్కు మీరు స్టేషన్ తీసుకుపోయి కేసు పెట్టిన దానికి ఎవరు కూడా ఫీల్ అయ్యే ప్రసక్తి లేదు. తప్పు చేసినారు కాబట్టి మీరు అంటున్నారు తప్పు చేశాను, కానీ అంతకుముందు జరిగిన పూర్వాపరాలు విచారించకుండానే మీరేదో వీళ్ళు ఈ తప్పు చేసినారు వాళ్ళ ఆఫీస్ కాడికి పోవడం అనేది రైట్ ఓకే, ఆ తప్పుని కేసు పెట్టినారు 324, మళ్ళీ 307కు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మీరు తెలుగుదేశం కనుసైగల్లో పనిచేసేపట్టయితే ఒక్కసారి మీ పోలీసు ఉద్యోగానికి మీరు ఒక్కసారి ఆలోచించమని వారి పోలీసులకు అందరి విజ్ఞప్తి. ఇదే కాలం ఉండదు, ఖచ్చితంగా రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏ అధికారం ఎవరికి ఎవరికి శాశ్వతం కాదు. గత 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు వచ్చినారు, మళ్ళీ అదే సీన్ రిపీట్ అయితే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరేదో అనుకుంటున్నట్టుంది, మేము ఎంతసేపు ఉన్నాని మా అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఎవరిని పోలీస్ స్టేషన్ లెక్కద్దు.